బీసీల ఐక్యత గురించి, బీసీలకు రావాల్సిన వాటాల గురించి బహుజన సంఘాల ఐక్యవేదిక చేయటం చాలా సంతోషకరం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ కలిస్తేనే బహుజనులు. అలాంటి బహుజన వేదికలో బీసీల వాటా గురించి మీరందరూ ముందుకు రావటం చాలా సంతోషకరమైన విషయం తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, బీసీ నాయకులు, మైనారిటీ నాయకులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన బీసీ పెద్దలు వనమ రాఘవేంద్రరావు గారికి, ముఖ్యంగా పార్టీలకు అతీతంగా బీసీలు ఎప్పుడైతే ఐక్యమవుతారో అప్పుడే మన పోరాటాన్ని మనం ముందుకు తీసుకుపోగలుగుతాం. ఎవరు ఏమి చేశారనేది మనం అందరం విషయ పరిశీలన చేయాలి, స్పష్టత ఉండాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిందనేది కూడా పెద్దలందరూ కూడా, not only B C, S C, S T, B C మైనార్టీలందరూ కూడా ఒకసారి మనం గుండె మీద చేసుకుని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది పార్టీ వేదికలు కాదు, బీసీల కొరకే ఇప్పుడు జరుగుతున్న దేశవ్యాప్తంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత జోడో యాత్ర చేస్తూ ఈ భారతదేశంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ఎందుకు వెనకబడిపోతున్నారు, వారికి రావాల్సిన వాటా ఎందుకు రావట్లేదని ఒక మనోవేదన చెంది రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్లలో భాగంగా కామారెడ్డి వచ్చినప్పుడు నలభై రెండు శాతం ప్రకటించింది వాస్తవం. మనందరికీ ఇక్కడున్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ తెలుసు. అదే మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామని తీర్మానం చేయటం, మంత్రిమండలి ఆమోదం చేయటం, గవర్నర్కి ఇవ్వటం, దాన్ని మొన్న ఇరవై నాలుగో తారీఖు రాష్ట్రపతి దగ్గరకు తీసుకెళ్ళి ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా ఉన్న బీసీలందరికీ కూడా విదితమే, తెలిసిన విషయం. నేను ఈరోజు చెప్పేది ఏంటంటే భారతదేశంలో ఉన్న బీసీ పెద్దలందరికీ, బీసీ నాయకులందరికీ ఏ పార్టీలో ఉన్నా నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, నీతిగా, నిజాయితీగా మన బీసీల వాటా కొరకే మనమందరం ముందుకు రావాల్సిన అవసరం ఉందని నిన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు గొంతెత్తి పలికారు. ఈ నెల అయిపోయింది. రాబోయే ఆగస్టు నెలలో కూడా ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఢిల్లీలో పెద్ద ఎత్తున రాష్ట్రపతి గారిని కలవటం, అక్కడ ఆరో తారీఖు ధర్నా చేయటం, ఇవన్నీ విషయాలు కూడా భారతదేశ వ్యాప్తంగా బీసీలందరూ గమనిస్తున్నారు. ఇలా ఆ ఎలక్షన్లు లేవు, పార్టీ కొరకే ఏదో పార్టీ అభివృద్ధి కొరకే కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు. దయచేసి ఈ దేశంలో ఉన్న పెద్దలందరూ, బీసీ పెద్దలందరూ కూడా విషయ పరిశీలన చేయండి. స్పష్టతగా మన బీసీల కొరకు ఎవరు పోరాడుతున్నారు, ఏదో కళ్ళబల్లి కథలు చెప్పి ముందుకు పోయి ఇవాళ పబ్బం గడుపుకోవటాలని ఎవరు చూడట్లేదు. ఒకవేళ మనం ఏదైనా మాట్లాడినా ఈ దేశంలో ఉన్న మేధావులందరూ గమనిస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ఉన్నది. మా అధినేత రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నారు, ఇప్పుడు పార్లమెంటులో కూడా వాదిస్తున్నారు. రేపు ఇవ్వటానికి కూడా ఏది చేయటానికైనా రాష్ట్రపతి సంతకం కాకపోతే, అమలు చేయకపోతే ఎలా చేయాలనేది కూడా తెలంగాణ రాష్ట్రం ఆలోచిస్తుందని ఈ సభాముఖంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. బీసీ పెద్దలందరూ ఉన్నారు, మీరందరూ కూడా రేపు ఏ కార్యక్రమం చేసినా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బహుజనులంటే దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. పది శాతం ఉన్నోళ్ళు ఈరోజు దేశాలు వెళ్తున్నారు, రాష్ట్రాలు వెళ్తున్నారు. కానీ తొంభై శాతం ఉన్నోళ్ళు ఎక్కడ ఉన్నాలో అనేది కూడా మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా పది శాతం ఉన్న వాళ్ళు ఈ తొంభై శాతంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మధ్యలో చిచ్చు పెట్టి రాజ్యాధికారంలో వాళ్ళు ఉంటున్నారు, కింద స్థాయిలో మనం ఉంటున్నాం. కింద స్థాయిలో అంటే ఎక్కడ మనం కూడా మన హక్కుల కొరకు పోరాడినప్పుడే మనం ముందుకు పోతామని ప్రియతమ నేత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు భారత జోడో యాత్రలో మరీ మరీ చెప్తున్నాను, భారత జోడో యాత్రలో ప్రతి చోట కూడా ఈ బహుజనులను ముందుకు తీసుకుపోవటమే నా కర్తవ్యం అని చెప్పడం జరిగింది. దాని ఆదేశానుసారం ఆ ఆలోచన నుంచి వచ్చిన కులగణన తెలంగాణ.